ఇలా మొత్తం సమాజం ఈవేళ చూడండి, చిన్న చేపలను పెద్ద చేపలు మింగేస్తున్నాయా లేదా? డీమార్ట్ పెట్టారమ్మా, ఎన్ని దుకాణాలు ఆగిపోయినాయి. నమశివాయ, వాడే పెద్ద చేప అంటే. కానీ మనం ఏం చేస్తాం, డీమార్ట్కి వెడితే అన్నీ దొరుకుతాయి, చావు కూడా అక్కడే దొరుకుతుంది, అప్పులు కూడా అక్కడే దొరుకుతాయి, ఈఎంఐలు కూడా అక్కడే దొరుకుతాయి. ఎందుకు వెడుతున్నావు నువ్వు డీమార్ట్కి? కావాల్సింది ఏమిటి? చీపురు కట్ట. చీపురు కట్టకి డీమార్ట్కి వెడతావా? బుద్ధి ఉందా? మన ఇంటి ముందు నుంచే చీపుళ్ళు, ఆ చీపుడు వాడు చచ్చిపోవాలి అక్కడ. ఇక్కడ మార్చుకోండి అమ్మా, నమస్కారం పెట్టి కోరుతున్నా. పేదవాళ్ళ దగ్గర, చిల్లర వర్తకుల దగ్గర వస్తువులు కొనండి, పెద్ద దుకాణాలకి వెళ్ళకండి. ఇదే జ్ఞానం, ఇదే జ్ఞానం. మన ఇంటి ముందు నుంచి రోజు తిరుగుతున్నారండి, నీకు బిస్కెట్లు కావాలి, డీమార్ట్కి వెళ్ళి బిస్కెట్లు కొంటావా? ఏదో బిస్కెట్లు అమ్మడానికి సామాన్యుడు లేడని సైకిల్ వేసుకొచ్చాడు అతను. మనకు అసలు చౌక నచ్చదు. బిస్కెట్ అంటే వంద రూపాయలు ఉండాలి, ఎందుకంటే నాశనం అయిపోవాలి కదా. సగం తినాలి, సగం కుక్కకు పెట్టాలి, అప్పుడు అది కుక్క బిస్కెట్ అయింది. మనకి ప్రతిదీ ఖరీదు ఎక్కువ. మన ఇంటి పక్కనే చిన్న స్కూల్లో బాగా పాఠాలు చెబుతారు, మనకు నచ్చదు. బే ఇంటర్నేషనల్ పబ్లిక్ స్కూల్ మూడు ఎకరాలు అమ్మాయి. ఈ నాగరికతను బయటపడడానికి ఎవరు మారాలండి? కలియుగం మారిపోవాలా? మీరు మారితే చాలమ్మా, ఇక్కడ ఉండేవాళ్ళు మారితే చాలు, ముఖ్యంగా మహిళలు మారితే చాలు. నమస్కారం పెడుతున్నా. అందులో కూడా కొంచెం తేడా ఉంది, ఆలోచన ఉండాలమ్మా. చాలా సంతోషం మీరు అభినందించినందుకు. ఇది మంచి మాట, ఇది మంచి మాట, ఆచరించండి. మీ ఇంటి ముందు వెళ్ళేవాళ్ళ దగ్గర చీపురు కట్ట కొనండి. మీ ఇంటి ముందుకు వచ్చిన ఆకుకూర వాడి దగ్గర ఆకుకూరలు కూడా, ఆకుకూరలకు డీమార్ట్ ఎందుకండి దరిద్రం. వాడు ఏం చేస్తాడు, ఏడాది క్రితం ఫ్రిడ్జ్లో పెట్టింది తెస్తాడు నీకు. ఇతను పాపం ఎప్పటికప్పుడు తాజాగా పట్టుకొస్తాడు, ఓ బుట్ట వేసుకొస్తాడు, అన్నీ అయిపోగా అయిపోయామా ఇంక లేవు అంటాడు అంతే. ఎవరిని సంతోషపెట్టాలి మనం? ఇదే ఇదే వేదాంతాన్ని నిజ జీవితంలో ఆచరణలో పెట్టడం.